ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ మాట్లాడుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్ చేయడం జరిగింది, కామెంట్ చేయడం జరిగింది. నాకు ఇది అతిపెద్ద సమస్యగా చెప్పడం జరుగుతుంది. నిజంగానే పెద్ద సమస్యే. అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు. ఈ రోజున మనం రెండు రెమెడీస్ చెప్పుకుందాం. ఈ రెమెడీస్ కూడా లాల్ కితాబ్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ఆచరణలో మంచి ఫలితాలను కూడా చూడటం జరిగింది. ఈరోజు మనం ఈ రెమెడీ గురించి చెప్పుకుందాం. ఏం చేయాలి, ఎలా చేయాలో మీకు నేను వివరిస్తాను. చాలామంది మిత్రులు నన్ను రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, కొన్ని వీడియోలు నేను చేయడం జరిగింది, సంతానం గురించి కానీ, అలాగే విద్యపరమైన విషయాలు కానీ, అలాగే ఇలాంటివి, అంటే మనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో చేసుకోవడానికి ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే రుణాల పాయింట్ ఆఫ్ వ్యూలోను కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మీకు ఏది అందుబాటులో వీలైతే ఆ వీడియో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కొంతమంది మిత్రులు, అంటే కొత్తగా చూసేవారు ఎవరైనా సరే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి, లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా నేను లాల్ కితాబు నుంచి తీసుకుని చేయడం జరుగుతుంది. ఇది ప్రయోగపూర్వకంగా చేసినవి చాలా ఉన్నాయి, ఇలాంటివి చాలా రెమెడీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా నిదానంగా ఫలితాలు వస్తాయి, ఒకేసారి ఫలితాలు రావు. ఒక మిత్రులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు సంకల్పాన్ని సరిగా చెప్పుకొని చేయండి. నేను ఎందుకు చేస్తున్నానో, ఏ పని మీద చేస్తున్నానో అనే విషయాన్ని కులంకషంగా మనసులో సంకల్పం చెప్పుకొని చేయండి. ఏం చేయాలో చెప్తాను మీకు నేను. ఇది అసలు సబ్జెక్ట్ ఏంటంటే, మనం మన మిత్రులకు కానీ, తెలిసిన వారికి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, అన్నదమ్ములకు కానీ, స్నేహితులకు కానీ డబ్బులు అప్పుగా ఇస్తుంటాం, చేబదులు ఇస్తుంటాము, అప్పుగా ఇస్తుంటాం. కొంతమంది మన దగ్గర డబ్బులు తీసుకుంటారు. తీసుకునేటప్పుడు చెప్తారు ఏమనంటే, 2 రోజులు ఇచ్చేస్తామండి, లేదా వారంలో ఇచ్చేస్తామండి అని చెప్తారు. కానీ టయానికి డబ్బులు వాళ్ళు ఇవ్వలేరు. దానివల్ల మనకి మిత్రులు, మన కుటుంబ సభ్యులందరూ కూడా శత్రువులుగా మారిపోతుంటారు. ఇలా జరిగినప్పుడు మనం ఆ డబ్బులు మనకు రావాలి, ఇవ్వాలి అన్నప్పుడు ఈ తంత్రాన్ని పాటిస్తే కనుక ఖచ్చితంగా అప్పు ఇచ్చిన డబ్బులు మనకి తిరిగి వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ తంత్రాన్ని వ్యాపారస్తులు కూడా చేయొచ్చు. వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, సరుకును అప్పుగా ఇస్తారు. తీసుకునే వాళ్ళు వారంలో ఇస్తాము, 15 రోజులు ఇస్తామంటారు, కానీ అప్పు తిరిగి రాదు. ఈ తంత్రం చేయడం వల్ల కొద్ది రోజుల్లో డబ్బులు వెనక్కి వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఏం చేయాలంటే, ప్రతి నెల శుక్లపక్షం గురువారం నుంచి ఇది చేయాలి, మొదలు పెట్టాలి. ఇదిగోండి కుంకుమ పువ్వు చూపిస్తున్నా మీకు. ఇలా కుంకుమ పువ్వు తీసుకోండి, కొంచెం కుంకుమ పువ్వు తీసుకోండి, దీన్ని కొంచెం నీళ్ళలో తడపండి. అందుకని ఆ చెంబు వేరే, ఈ చెంబు కూడా వేరే పాయింట్ ఆఫ్ తంత్రం గురించి చెప్తాను. ఈ కుంకుమ పువ్వును కొంచెం నీళ్ళలో తడపండి. తర్వాత ఏం చేస్తారంటే, ఇలా చందనం, ఒరిజినల్ చందనం తీసుకోండి, చక్కగా సాన తీసుకోండి. దాన్ని సాన తీసుకుని గంధం వస్తుంది కదా, ఆ గంధాన్ని ఈ కుంకుమ కలిపిన వాటర్ కొంచెం కలిపాం కదా, ఆ గంధం కలుపుకోండి.
ఇది ఎప్పుడు చేయాలంటే శుక్లపక్ష గురువారం నాడు మొదలు పెట్టాలి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత దీన్ని బొట్టుగా పెట్టుకోవాలి, కుంకుమ కలిపిన చందనాన్ని. ఎప్పుడు దాకా చేయాలి? ప్రతి గురువారం, శుక్లపక్ష గురువారం మనం చెప్పుకున్నాం కదా. అలాగే కృష్ణపక్ష గురువారం అయినా కానీ మనం ఈ బొట్టు పెట్టుకొని రామాలయం, మన ఇంటి దగ్గరలో ఉన్న రాముల వారి గుడికి వెళ్ళాలి. వెళ్ళి నమస్కారం చేసుకొని ఈ విధంగా ప్రార్థన చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీకు నేను, సంకల్పం అనేది సరిగా లేకపోతే పనులు కావు. మీరు ఎవరికైతే డబ్బు అప్పుగా ఇచ్చారో ఆ అప్పుగా ఇచ్చిన వారు నాకు డబ్బు తిరిగి ఇవ్వాలి అని చెప్పుకునే ముందు వాళ్ళ పేరు, మీ మనసులో వాళ్ళ పేరు తలుచుకొని చెప్పుకోండి. ఏమని? నాకు స్వామి నేను అప్పుగా డబ్బు ఇచ్చాను, వారు నాకు ఆ డబ్బు తిరిగి ఇవ్వాలి అని. అలా చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా వారు, అంటే గుడికి వెళ్ళి చేయాలండి. ఇది గుడికి వెళ్ళి చేయకపోతే మాత్రం కష్టం. గుడికి వెళ్ళి చేయాలి అంటే బొట్టు పెట్టుకుని, ఇంటి దగ్గర బొట్టు పెట్టుకొని గుడికి వెళ్ళి రాములవారు చెప్పాలి, నేను డబ్బులు ఇచ్చాను, అతను తిరిగి ఇవ్వడం లేదు, నాకు తిరిగి డబ్బులు ఇవ్వాలి స్వామి ఆయన స్వామివారికి శుక్లపక్ష గురువారం కానీ లేదంటే కృష్ణపక్ష గురువారం కానీ ఈ పనిని చేస్తూ ఉండాలి. అంటే ప్రతి గురువారం వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి. అది శుక్లపక్షంలో చేసినా లేదంటే కృష్ణపక్షంలో చేసినా. ఇలా తిలకాన్ని ప్రతిరోజు గురువారం మొదలుపెట్టారు కదా, ప్రతిరోజు కూడా ధరించాలి. ప్రతిరోజు ధరిస్తూ ప్రతి గురువారం రామాలయానికి వెళ్ళి స్వామివారికి ఆ వ్యక్తి పేరు చెప్పి ఎంత డబ్బులు ఇవ్వాలో చెప్పి మనసులో కోరుకోండి. కోరుకొని మీరు తిరిగి ఇంటికి వచ్చేయండి. మీరు మనసులో ఏమనుకోవాలంటే, ఈ డబ్బులు నాకు అతను ఇస్తాడు అని మీరు మనసులో అనుకొని ఇంటికి రావాలి. ఇలా చేయటం వల్ల మీకు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారు 45 రోజుల్లో డబ్బులు ఇవ్వడానికి, మీ డబ్బులు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది చూపిస్తున్నాను కదా, ఎందుకంటే మన దగ్గర కొంతమంది సిటీలో ఉన్నామండి మాకు కుదరదు అంటారు. ఇది ఆన్లైన్లో రెడీమేడ్గా దొరుకుతుంది. ఇది కేసరితో చేసిన చందనం తిలకంగా పెట్టుకోవడానికి. నాకు సానం లేదండి, చెక్క లేదండి అనుకునేవారు ఇది 200 రూపాయలు, 150 రూపాయలు ఉంటుంది. పూజా సామాన్లు దాంట్లో ఒరిజినల్ అని అడగండి. కేసరితో చేసిన చందన తిలకం ఇది పెట్టుకునైనా సరే చేసుకోవచ్చు. మీకు చందనం అందుబాటులో లేకపోతే ఇది కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ ఒరిజినల్గా చేసుకోవడం వల్ల ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇది ఒక రెమెడీ. అర్థమైంది కదండి. దీన్ని శుక్లపక్షము కానీ కృష్ణపక్షంలో కానీ గురువారం మొదలుపెట్టి స్నానం చేసి ఉదయాన్నే ఈ చందన తిలకాన్ని ధరించి టెంపుల్కి వెళ్ళి స్వామివారు ఎవరికి రామాలయానికి వెళ్ళాలి ధరించిన తర్వాత అలా 45 రోజులు కంటిన్యూ చేయండి. ఆ గురువారం మొదలు పెడితే కంటిన్యూ చేస్తూనే ఉండాలి. శుక్లపక్షమైనా సరే కృష్ణపక్షమైనా సరే 45 రోజులు కంటిన్యూ చేస్తే మీరు ఇచ్చిన డబ్బులు వెనక్కి రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెమెడీ చెప్పుకుందాం, ఎందుకంటే లెంత్ వీడియో అవుతుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది మిత్రులకి తెలియచేయండి, లైక్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో రెండో రెమెడీ చెప్పుకుందాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.